హలో అండి, welcome back to our channel Jaanu's kitchen world. ఈరోజు వీడియోలో నేను ఉప్మా రవ్వతో రెండు రకాల స్నాక్ ఐటమ్స్ చేసి చూపించబోతున్నాను. మొదటిది టేస్టీ టేస్టీ బోండాలు, రెండోది క్రిస్పీ క్రిస్పీ వడలు. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అవైలబుల్గా లేనప్పుడు ఇదిగో ఈ విధంగా పదే పది నిమిషాల్లో మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో? పైనేమో క్రంచీగా ఉంటాయి, లోపలేమో సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా వడలు ఎంత బాగా కుదిరాయో. ఈ రవ్వ బోండాలు కూడా అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవి ప్రిపేర్ చేసి ఇచ్చారంటే ప్లేట్ ఖాళీ చేయాల్సిందే. రవ్వతో చేస్తున్నారు, ఆయిల్ పీల్చేస్తే ఏమో అనే టెన్షన్ కూడా వద్దండి. ఇవి ఆయిల్ అనేవి అస్సలు పీల్చవు. మరి ఇంత సింపుల్గా తక్కువ టైంలో చేసుకునే ఈ స్నాక్ ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మొదటిగా బోండాల ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. అరకప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి బైండింగ్గా ఉపయోగపడుతుంది. అరకప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ పిండిలో మీకు కావలసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్, ఇలా మీకు ఎలాంటి స్టఫ్ కావాలంటే అలాంటి స్టఫ్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలాగా పిండిలో ఒకసారి చేతితో కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయకూడదండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం రవ్వ వేసుకున్నాం కదండి, రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండికి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వాలి. మనం రవ్వ వేసుకున్నాం కదండి, రవ్వ అనేది వాటర్ని పీల్చుకొని కాస్తంత నానుతుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వరకు తినే సోడాని యాడ్ చేసుకోవాలి. కాస్త రవ్వ గట్టి పడింది చూసారా, ఇంతకుముందు కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాము, కానీ ఇప్పుడు వాటర్ని పీల్చుకొని రవ్వ అనేది కొంచెం గట్టిపడింది. మనం వేసుకున్న సోడా అనేది పిండిలోకి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పిండిని మాత్రం పల్చన చేసుకోవద్దండి. పల్చన చేసుకున్నారంటే ఆయిల్ పీల్చేస్తుంది. కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. మరి పల్చగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. మనం పునుగు వేసాము అంటే అలా నిలబడాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. నేను ముందుగానే స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న బోండాల్లాగా ఆయిల్లో వేసుకోవాలి. పిండి ముద్ద ఆయిల్లో వేయగానే ఇదిగో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వెంటనే పైకి తేలాలి. అలా తేలితే మనకి ఆయిల్ అనేది కరెక్ట్ హీట్లో ఉన్నట్లు.
ఈ బోండాల్ని ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని రెండు వైపులా ఈవెన్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఫ్రై చేసుకోవద్దండి, ఫ్లేమ్ని హైలోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు సెగ తక్కువ పెట్టుకుని ఫ్రై చేసుకున్నారు అంటే బోండాలు అనేవి ఆయిల్ పీల్చుకుంటాయి. పిండి కలిపేటప్పుడు జారుడుగా కలుపుకోవద్దు, అట్లనే ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవద్దు. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా బోండాలు అనేవి కుదురుతాయి. ఈ బోండాలు రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ నుంచి సపరేట్ చేసుకున్నారంటే మనకి టేస్టీ టేస్టీగా పది నిమిషాల్లోనే బోండాలు రెడీ అయిపోయినట్లే. మన రెండో రెసిపీ అయినటువంటి వడల్ని ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అరకప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని వీలైనంత ఫైన్గా మిక్సీ పట్టుకోండి. బొంబాయి రవ్వ మెత్తటి పౌడర్ లాగా అవ్వదండి, కాస్త బరక బరకగానే ఉంటుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా మీకు వీలైనంత వరకు మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పౌడర్ని ఈ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పు, అట్లానే ఒక కప్పు వరకు పెరుగును తీసుకోండి. ఎంత క్వాంటిటీ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో సేమ్ అంతే క్వాంటిటీతో పెరుగును తీసుకొని పెరుగు రవ్వలో మిక్స్ అయ్యేలాగా చేత్తో కలుపుకోవాలి. పెరుగు రవ్వ బాగా మిక్స్ అయిన తర్వాత చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఇలా పిండిని వదిలేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. పదిహేను నిమిషాల తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని మెత్తగా ఉడికించుకుని యాడ్ చేసుకోండి. ఈ బంగాళాదుంప పిండిలో కలిసేలాగా మెత్తగా కలుపుకోవాలి. ఎక్కడ బంగాళాదుంప ముక్క అనేది తగలకుండా వీలైనంత మెత్తగా కలుపుకోవాలి. మనం పిండిని కలుపుకునేటప్పుడు పిండి గట్టిగా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు వాటర్ ఎక్కువ పట్టవండి, నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు వాటర్ పడతాయి అంతే. చూసుకొని మన అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర మీ టేస్ట్కి తగినట్లుగా స్టఫ్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగినట్లుగా ఉప్పు ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి గారెల పిండి కన్సిస్టెన్సీలా ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకొని చేతి వేళ్ళ మధ్య పెట్టుకొని గారెల్లాగా ఒత్తుకోవాలి. మనం మినపగారెలు ఏ విధంగా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవడమే. నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో గారెలాగా ఒత్తుకొని ఒక్కొక్క గారెని వేసుకోవడమే. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
ఈ గారెలు మనం ప్రిపేర్ చేసుకోవడానికి మనకు పట్టే టైం పదే పది నిమిషాలండి. మనం పిండికి రెస్ట్ ఇచ్చిన టైం కనుక తీసేసి క్యాలిక్యులేట్ చేసుకున్నాము అంటే పది నిమిషాల్లో గారెలు ప్లేట్లోకి వచ్చేస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతాయి, అస్సలు మిస్ చేయకండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గారెలు. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching.